పాల్గొంటున్నటువంటి బీఆర్ఎస్ నాగర్ కర్నూలు జిల్లా నాయకుల కార్యకర్తల ఐక్యత. జై తెలంగాణ. అందరూ అన్ని విషయాలు మాట్లాడారు. రాజకీయాలకు దూరంగా, ఈ ప్రభుత్వ విషయాలకు కొంచెం దూరంగా కేసీఆర్ గారి దీక్షా దివస్ ఉన్నటువంటి ప్రత్యేకత విషయమే కొద్దిగా మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. దయచేసి అందరూ ఓపికగా వినాలని కోరుకుంటూ, డిసెంబర్ 9న వచ్చిన ప్రకటన, అదేవిధంగా నవంబర్ 29, 2009కు ఉన్నటువంటి దీక్షా దివస్ ఉన్నటువంటి ప్రత్యేకత భావితరాలకు తెలియపరిచే విధంగా ఈ వేదికను వాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తద్వారా నవ యువకులు అంటే 14, 15, 13, 16 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు, యువతులు, యువకులు భవిష్యత్తులో ఈ రాష్ట్ర దేశ చరిత్రను తిరగరాసే అవకాశం ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ఒక గొప్ప నాయకుడి పోరాట పటిమ, దూరదృష్టి, పట్టుదల విషయాల గురించి మనము విస్తృతంగా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దీక్షా దివస్ను ప్రత్యేకించి నేను భావిస్తా ఉన్నా, కేటీఆర్ గారు కొంతమంది పార్టీ పెద్దలతో చర్చించి ఈ 15 సంవత్సరాల దీక్షా దివస్ను పురస్కరించుకొని కేవలం జిల్లా కేంద్రాలలోనే నిర్వహించాలని సూచన చేసి ఆదేశించి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమానికి వారు రూపకల్పన చేయడం జరిగింది. నేను అనుకుంటా ఉన్నా, కేసీఆర్ గారు ఆశించినట్టుగానే, ఆ కేటీఆర్ గారు ఆశించినట్టుగానే ఈరోజు 33 జిల్లాలలో కూడా అద్భుతంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒక హైదరాబాద్లో మాత్రం మీరందరూ అనుమతిస్తే ఇది ముగిసిన వెంటనే మళ్ళీ మీతో మర్రి జనార్దన్ రెడ్డి గారు మాట్లాడడమో, నేను మాట్లాడడమో, జైపాలన్న, హర్షవర్ధన్ రెడ్డి గారు మాట్లాడడమో ఈరోజు కుదరదు. ఎందుకంటే కేటీఆర్ గారు మన పార్టీ కేంద్ర కార్యాలయంలో కరీంనగర్ నుంచి వచ్చి మళ్ళీ అక్కడ కూడా దీక్షలో పాల్గొనబోతా ఉన్నారు. మేమందరం అక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరందరూ దయచేసి ఈ కార్యక్రమం ముగిసిన వెంటనే అన్నదాత, అన్నదాత, పెళ్లిళ్ళ దాత, అభివృద్ధి ప్రదాత ఈ నియోజకవర్గానికి. మర్రి అన్న క్యాంటీన్లోనే మనం భోజనం చేసి దీక్షా దివస్ ఎట్లయితే గుర్తు చేస్తా ఉన్నామో, ఈ నియోజకవర్గానికి అన్నం పెట్టేవారు మర్రన్న మాత్రమే అని మనం అక్కడికి వెళ్ళి ప్రచారం చేయాలి. మాట ఇచ్చి ప్రచారం చేయకుండా.
తప్పుకున్న వాళ్ళు రాజకీయాల్లో కనుమరుగైంది. కేసీఆర్ గారు కొన్ని పథకాలు అమలు చేస్తూ ఉంటే ఈ పథకమే కనుక ఫలానా పథకం కేసీఆర్ గారు ఆశించినట్టుగా అమలైతే మేమే టీఆర్ఎస్ కు బీఆర్ఎస్ కు ప్రచారకర్తలం అవుతామన్నారు. మాట తప్పింది కాబట్టి కనుమరుగైంది. కానీ ఈరోజు మభ్యపెట్టే మాటలతోన గందరగోళానికి ప్రజలను గురి చేసి అనవసరమైనటువంటి ఆశలు రేకెత్తించి కొన్ని విద్వేషాలు రెచ్చగొట్టి అధికారంలోకి వస్తే వచ్చిందేమో, కానీ అటువంటి వాళ్ళను ఖచ్చితంగా ప్రజలు అతి త్వరలోనే తొందరలోనే బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. కానీ మనం గనక కేసీఆర్ గారి దీక్షా దివస్ను ఈరోజు గుర్తు చేసుకొని మర్చిపోతే మళ్ళీ పోరాట పాఠాలు నేర్పే వాళ్ళు మనకు కనిపించరు. ఈ పోరాట పాఠాలను మనం గుర్తు చేసుకుంటూ పోతే చాలు, భావితరాలు అడాప్ట్ చేసుకుంటాయి, వాళ్ళే స్వీకరించి ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఇంతకుముందు మా మిత్రుడు చెప్తా ఉన్నారు, 60 సంవత్సరాలు చాలా మంది జై తెలంగాణ అని మాట్లాడిండ్రు, పదవులు రాగానే నేలకేసి కొట్టిండ్రు, నినాదాన్ని మరిచిండ్రు, పదవులకు తెలంగాణ వాదాన్ని తాకట్టు పెట్టిండ్రు. కానీ ఏకైక నాయకుడు కేసీఆర్ గారు ఎత్తిన జెండా దించకుండా కేసీఆర్ చచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదాన్ని మన ముందు మనకు లక్ష్యం ఇచ్చిపో బయలుదేరితే ఆమరణ నిరాహార దీక్ష రూపంలో ప్రజలు దాన్ని పూర్తి స్థాయిలో వంట పట్టించుకున్నారు, అర్థం చేసుకున్నారు. రాష్ట్రమంతా కూడా తెలంగాణ సాధన వైపు ప్రయాణం చేసింది, విజయాన్ని సాధించింది. వచ్చిన తెలంగాణ మేమిచ్చినామని మాట్లాడినారు చాలా మంది. ఇచ్చినట్టుగా ఎన్ని ప్రచారాలు చేసినా అంతిమంగా రాజకీయాల్లో ప్రజా తీర్పే కొలమానంగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మేమిచ్చినామని ప్రచారాలు చేసుకునే ప్రయత్నం చేస్తే నేలకేసి కొట్టిండ్రు ప్రజలు. మీరు ఎప్పుడు ఇచ్చిండ్రు, ఎట్లు ఇచ్చిండ్రు, ఎంతమంది బలిదానాలు చేసుకున్నారు, తెలంగాణ ఎన్నిసార్లు అగ్నిగుండంగా మారింది అని ప్రజలు గుండెల్లో పెట్టుకొని 2014 ఎన్నికల్లో అద్భుతమైనటువంటి తీర్పు టిఆర్ఎస్ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వానికి ఇచ్చింది. మళ్ళీ అప్పుడేమో కొంతమంది ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, ఇప్పుడు మా వల్లనే తెలంగాణ వచ్చింది అని. తెలంగాణకు వ్యతిరేకంగానే తుపాకులు పట్టుకొని బయలుదేరినటువంటి వాళ్ళు, తెలంగాణ అంటేనే కేసులు బనాయించినటువంటి వాళ్ళు ఈరోజు కేసీఆర్ గారి పోరాటాన్ని, కేసీఆర్ గారి 10 సంవత్సరాల పాలనను తక్కువ చేసి చూసే మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ చరిత్రను ప్రజలు ఎప్పుడు మర్చిపోరు. కేసీఆర్ గారి 14 సంవత్సరాల తెలంగాణ సాధన ఉద్యమం, 10 సంవత్సరాల పాలకుడిగా అద్భుతమైనటువంటి సేవలు ప్రజలకు అందించినటువంటి విషయాన్ని ఈ భూమి ఆకాశం ఉన్నన్ని రోజులు ఎవరు కూడా మర్చిపోరు అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అటువంటి నాయకుడి నాయకత్వాన్ని తిరిగి తెచ్చుకోవాలనేది ఈ దీక్ష ద్వారా మరొకసారి ప్రతిన భూమి ప్రజలు, నాయకులందరూ కూడా మాట్లాడడం జరిగింది. మళ్ళీ రాజకీయాల వైపు, ఎందుకంటే మనము రాజకీయ ప్రక్రియ ద్వారానే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటామని కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి సందర్భంలో ఆ అంశం తెరపైకి వస్తుంది. అది మర్చిపోదామన్నా ఈ తెలంగాణ ప్రభుత్వం మర్చిపోనివ్వట్లేదు. మళ్ళీ ఎన్నికల వైపే మన ఆలోచనలను పయనించే విధంగా చేస్తా ఉన్నారు. ఈరోజు కొన్ని పత్రికల్లో బ్యానర్ ఐటమ్గా వచ్చింది, మళ్ళీ ఎన్నికలు వస్తాయి, నోటిఫికేషన్స్ వస్తాయి, సంబరాలలో ప్రజలు పాల్గొనే విధంగా చొరవ తీసుకోండి, అధికారులను అడ్డంగా వాడుకొని ఈ సంబరాలలో మునిగి తేలాలనే ఒక ప్రయత్నం, తద్వారా స్థానిక సంస్థలు ఒకవేళ కనుక నిర్వహిస్తే కొంత అనుకూలంగా రావాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము ఓడిపోయిన వెంటనే తిరిగేటువంటి ప్రయత్నం చేసినప్పుడు గ్రామాలలో, నియోజకవర్గాల్లో ఒక వెలితి కనిపించింది. ఈ దుర్మార్గులు వచ్చినటువంటి వాళ్ళు, దగ్గరుండి మోసం చేసినటువంటి వాళ్ళు ఇట్లా వెళ్ళిపోయిండ్రు కదా, రేపు భవిష్యత్తులో స్థానిక సంస్థలు వస్తే మా తమ్ముళ్లను, మా మిత్రులను, మా సహచరులను, మా అక్కలను, మా చెల్లెళ్లను స్థానిక సంస్థల్లో నిలబెట్టి గెలిపించుకోవాలంటే ఎట్లయితది? ఇంత దుర్మార్గంగా, అరాచకంగా పాలన కొనసాగుతా ఉంది. నిలబడడానికి పార్టీ పైన ప్రేమ ఉన్నా, ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కావాలని లక్ష్యం ఉన్నా, ఈ దుర్మార్గ ప్రభుత్వము అణిచివేస్తుందేమో, మనల్ని భయపెడుతుందేమో, మన నామినేషన్లను కూడా చెల్లకుండా చేస్తుందేమో అనే ఒక భయం కొంత ఉన్నది. మేమే అన్నాం, స్థానిక సంస్థలు వస్తే సాధారణంగా అధికార పార్టీకి కొంత అనుకూలంగా ఉంటాయని. కానీ ఈరోజు వాతావరణం చూస్తే ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ స్థానిక సంస్థల ఎన్నిక ద్వారానే ఒక హెచ్చరిక చేయాలి ప్రభుత్వానికి అనే ధోరణిలో ప్రజల ఆలోచనలు, నాయకుల, కార్యకర్తల ఆలోచనలు కనిపిస్తా ఉన్నాయి. తప్పకుండా మీ ఆలోచనలకు, మీ లక్ష్యాలకు అనుగుణంగా కేసీఆర్ గారి దీక్ష దివస్ను పురస్కరించుకొని మరన్న, జైపాలన్న, హర్షవర్ధన్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే గారు మాట ఇచ్చినట్టుగా నేను కూడా మీకు మాట ఇస్తా ఉన్నా. ఖచ్చితంగా స్థానిక సంస్థలు అంటే మామా నియోజకవర్గాల్లో కేవలం సర్పంచ్ ఎన్నికలే కాదు, వార్డు మెంబర్ ఎన్నికలే కాదు, జిల్లాను మనము ఆధీనంలోకి తెచ్చుకోవడం కోసం జెడ్పీటీసీల విషయంలో, ఎంపీటీసీల విషయంలో, ఎంపీపీల విషయంలో సమిష్టిగా పనిచేస్తాం. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టే విధంగా మేమంతా ఐక్యంగా పోరాటాన్ని కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సమయం ఎక్కువైనప్పటికీ దయచేసి మనం గనక మన పోరాట పటిమను కోల్పోతే ప్రశ్నించేవాడు కరువైతుంది. ఈరోజు ఉదాహరణ చూడండి, కొండారెడ్డిపల్లిలో ఏం జరిగింది. కొండారెడ్డిపల్లిలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన సొంత బాధతోనే గుళ్ళో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది గురువారెడ్డి గారు. మొన్నటికి మొన్న అద్భుతమైనటువంటి ప్రజలకు సేవలు అందించినటువంటి ప్రజానాయకుడు, ధోతి కట్టుకునే ఉండొచ్చు, మామూలుగానే కనిపించుండొచ్చు. మన సాయిరెడ్డి గారు ఆయన మామూలు వ్యక్తి కాదు, గొప్ప శక్తి. ఆయన అద్భుతమైనటువంటి సేవలు సర్పంచ్గా ఒక పౌరుడిగా ఆ గ్రామానికి అందిస్తే తను ఏ రకంగా ఆత్మహత్య చేసుకున్నాడో మనందరికీ కూడా తెలుసు. మనకి అనిపిస్తుంది ఒక్కోసారి మనం ఏమైనా తప్పు చేసినామా అని, కానీ మనం ఎవరు తప్పు చేయలేదు. నేను మరి జనార్దన్ రెడ్డి గారు, హర్షవర్ధన్ రెడ్డి గారు, జయపాలన్న గారు, జయపాలన్న నేను ఆసుపత్రికి వెళ్ళొచ్చినాం. మర్రన్న మేమందరం కలిసి గ్రామానికి వెళ్ళొచ్చు, అంత్యక్రియలకు వెళ్ళొచ్చు, కొద్దిసేపు ఆ కుటుంబంలో గడిపి ధైర్యం చెప్పి ఓదార్చి రావచ్చు అని అనుకున్నాం. కానీ పూర్తిగా పోలీస్ మయమైపోయింది కొండారెడ్డిపల్లి. మన కల్వకుర్తి అంతా కూడా రక్షణ వలయంలో ఉండిపోయింది. మళ్ళీ పైనుంచి ఏమంటారు, ఈ రెచ్చగొట్టొద్దు, ఆ చావుకు ముఖ్యమంత్రి కుటుంబమో ముఖ్యమంత్రి కారణమో కాదు అని చెప్పేసి కొంతమంది.